అమ్మ, ఇప్పటి వరకు మనం బ్యాంకింగ్ సెక్టార్లో ఎలా వెళ్ళాలి, బ్యాంకింగ్ సెక్టార్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, పైన ఆఫీసర్స్ నుంచి క్లర్కల్స్ వరకు ఎవరెవరు ఎలా రీచ్ అవ్వాలి బ్యాంకింగ్ సెక్టార్ అనేది మాట్లాడుకున్నాం.
Yes.
ఇంకా ఫైనాన్షియల్లో ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా దీనికి రిలవెంట్గా?
Yes. Yes Madhuri. So coming back to your continuity question మా అండ్ ఆప్షన్, ఇప్పుడు కరెక్ట్గా చెప్పారు. బ్యాంకింగ్స్ అనేవి మనం మాట్లాడుకున్నాము. ఆ బ్యాంకింగ్స్లో కూడా మనం క్లియర్గా ఎలా చెప్పామంటే, ఫస్ట్ గ్రామీణ బ్యాంకులు అనేవి ఎలా ఉంటాయి, ఆ తర్వాత ఐబీపీఎస్లో అంటే ఇండియన్ బ్యాంకింగ్ పర్సనల్ సర్వీస్లో మనకి క్లరికల్లో రిక్రూట్మెంట్ ఎలా ఉంటుంది, ఆఫీసర్లో recruitment ఎలా ఉంటుంది, తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి reserve bank, sorry, State Bank of India విడిగా తన ఓన్ రిక్రూట్మెంట్ బోత్ అగైన్ క్లరికల్కి ఎలా కండక్ట్ చేస్తుంది, ఆఫీసర్స్కి ఎలా కండక్ట్ చేస్తుంది.
Officer, reserve bank, state bank,
ఇవి కాకుండా ఓన్లీ national banks అయిన ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మళ్ళీ అదేవిధంగా నాబార్డ్.
RBI, NABARD.
NABARD అనేది కూడా National Bank for Agriculture and Rural Development అనుకున్నాం కదా. ఇవి కూడా ఆర్బీఐ ఏమో అసిస్టెంట్ అంటే క్లరికల్ లెవెల్లో కూడా కండక్ట్ చేస్తుంది, గ్రేడ్ బికి కూడా కండక్ట్ చేస్తుంది. నాబార్డ్ అనేది గ్రేడ్ ఏ లెవెల్లో కండక్ట్ చేస్తుంది.
Okay.
So మనము ఒక అవగాహన తెచ్చుకున్నాము వేరియస్ ఎంట్రీ పాయింట్స్ ఏవి అని. ఎందుకంటే మనము మన వ్యూయర్స్కి నేను మళ్ళీ ఇంకొకసారి మన కాన్వర్జేషన్ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము ఒక రోడ్ మ్యాప్ లాగా చూపిస్తున్నాం, ఒక ఫౌండేషన్ లాగా, ముఖ్యంగా ఫ్రెషర్స్కి, లేకపోతే అసలు ఈ లైన్లో మనం ఎప్పుడు అప్లై చేయలేదంటే వాళ్ళకి.
ఒకటమ్మా, స్టేట్ బ్యాంక్ ఆఫీసర్స్ అయినా అండ్ ఆర్బీఐకి సంబంధించి అయినా నాబార్డ్కి సంబంధించి అయినా ఈ 3 సెక్టార్స్లో ఇప్పటి వరకు హయ్యర్ లెవెల్స్లో ఎవరు సౌత్ ఇండియా నుంచి చాలా తక్కువ మంది ఉంటారు.
Yes. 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 Right right right.
right? South India నుంచి ఎందుకు అంటే అవగాహన లోపం అని నేను అనుకుంటున్నాను.
Correct. Correct.
అంటే ఇదొక లెవెల్ ఉంది అనేది, ఇదొక ఎగ్జామ్ ఉంది, దీని త్రూ ఇలా వెళ్ళాలి.
అవును. అవును.
ముఖ్యంగా ఎస్బీఐని పక్కన పెడితే RBI and NABARD maximum crack peoples are North Indians.
Yes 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 చాలా కరెక్ట్గా మీ అబ్జర్వేషన్ ఉందమ్మా. ఎందుకంటే ఆనెస్ట్లీ కూడా ఏంటంటే ఆర్బీఐ గ్రేడ్ బి అన్నది మనం లాస్ట్ టైం కూడా అనుకున్నట్టు it is almost like next civil service. It's a very very highly professional service and ఇంకా చెప్పాలంటే ఎక్స్క్లూజివ్లీ ఎకనామిక్ సబ్జెక్ట్ డొమైన్గా ఉంటుంది. సో మన దగ్గర ఎంఏ ఎకనామిక్స్ చేసి ఎంఏ ఫినాన్స్ చేసిన వాళ్ళు, ఆ సెక్టర్లో ఆలోచించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అదేవిధంగా మన యూపీఎస్సీలో కూడా ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ గురించి కూడా మాట్లాడుకున్నాం. సో ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ అయినా ఆర్బీఐ గ్రేడ్ బి అయినా ఇవన్నీ ఏంటంటే very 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 subject specific అని చెప్పుకోవచ్చు. సో అంత అవగాహన అనేది మనం ఇక్కడ లేదని కూడా చెప్పడంలో తప్పులేదు అనుకుంటా నేను. ఎందుకంటే చాలామంది ఏంటంటే జర్నలిస్ట్ అంటే జనరలిస్ట్, జర్నలిస్ట్ అంటే అలా కాదు, జనరల్గా ఉండే జాబ్స్, జనరల్ ఐబీపీఎస్ బ్యాంక్స్లో ఆఫీసర్స్ కానీ క్లర్క్స్ కానీ అయిపోతే సరే అని చెప్పి ఆపేస్తుంటారు. అదేవిధంగా ఎస్బీఐ కూడా కాస్త కాంపిటేటివ్. ఎస్బీఐ కూడా అనుకున్నాం కదా, ఆఫీసర్ యా చాలా తక్కువ, ఎందుకంటే హై లెవెల్
ఎస్బీఐకి మన సౌత్ ఇండియా నుంచి చాలా తక్కువ మంది. ఎస్బీఐకి ఇక్కడ ఏంటంటే క్లర్క్ వస్తే చాలు అనుకునే వాళ్ళు చాలా మంది.
అనుకుంటారు. ఎగ్జాక్ట్లీ. సో ఈ రెండు కూడా ఎక్కువే. ఎస్బీఐ కూడా మనం లాస్ట్ టైం చెప్పుకున్నాము, నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఉన్నాయి రెస్ట్రిక్షన్. అదేవిధంగా ఆర్బీఐ గ్రేడ్ బి కూడా అటెంప్ట్స్ రెస్ట్రిక్ట్ ఉన్నాయి.
ఓకే.
సో ఇవేంటంటే ఒక అర్బన్ క్రౌడ్ ఎక్కువ ఆప్ట్ చేస్తున్నారని చెప్పడంలో తప్పులేదు మీరు అన్నట్టుగా. సో మోస్ట్లీ యూనివర్సిటీస్, ఎంఏ, MPhil చేస్తున్న వాళ్ళు, కొద్దిగా 23+ ఉన్న వాళ్ళు కాస్త ఫోకస్ చేస్తారేమో. కానీ దానికి చాలా ఇది ఉండాలి, ప్యాషన్ ఫర్ ఎకనామిక్స్ ఉండాలి. ఇక్కడ రీసెంట్గా నేను ఒక ఇంటర్వ్యూ చదివాను. ఒక లాస్ట్ టైము అంటే తన చిన్నప్పటి నుంచి కూడా సివిల్ సర్వీసే డ్రీమ్ అనే ఒక ఎయిమ్గా పెట్టుకుని పెరిగిన ఒక మహారాష్ట్రియన్ అమ్మాయి కోవిడ్ టైంలో ఎందువల్లనో, because she was having lot of time when she was pursuing other interest etcetera, she happen to see grade B of RBI. ఆ అమ్మాయి ఈసారి గ్రేడ్ బిలో టాప్ చేసింది. నాకు ఆ అమ్మాయి పేరు గుర్తు రావడం లేదు.
Wow!
She's a Maharashtrian. So what I'm saying is, ఈ గ్రేడ్ బి అన్నది కొంచెం ఎలీట్ అండ్ కంఫర్టబుల్ జోన్లో ఉన్న క్రౌడ్ పిల్లలే ఎక్కువ ఫోకస్ చేయగలరు, because it requires a very great interest in economics, finance and things like that. Okay.
Okay. Okay.
So another thing Madhuri, what I wanted to tell and నేనేం మిస్ అయ్యానంటే, మనం ముఖ్యంగా కూడా మనము డిగ్రీ ఫైనల్ ఇయర్ పిల్లలు ఆర్ పీజీ పిల్లలు, whether final year or entrance, and మన టైర్ 1 అంటే టైర్ 2 అంటే ఈ మెట్రోపాలిస్ కాకుండా, అంటే బెంగళూరు, చెన్నై అలాంటివి కాకుండా మన జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితేనేమి, ఎందుకంటే మనం తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళని ఏం చేసి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మరీ ముఖ్యంగా వీళ్ళు గ్రేడ్ బి గురించి, ఎస్బీఐ గురించి నోట్ చేసుకుంటే మంచిదని నా యొక్క అభిప్రాయం కూడా. మీరు బాగా హైలైట్ చేశారు.
Not only SBI అమ్మా. Not only SBI, NABARD and RBI.
NABARD కూడా, NABARD కూడా, Yes, నాబార్డ్ కూడా,
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, మనకి ఇక్కడ సౌత్ నుంచి కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది.
ఎస్ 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 మా, ఎస్, నాబార్డు కూడా. ఎందుకంటే నేను మరీ ముఖ్యంగా చెప్పదలుచుకున్నానమ్మా, even NABARD, Indian Forest Service, Indian Economic Service, SBI grade B, ఇవన్నీ ఒక్కొక్క గ్రూప్ లాగా చూసుకుంటే మేలు పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది బీఎస్సీ బాటనీ జువాలజీ చేస్తారు.
హ్మ్.
వాళ్ళకి పెద్ద అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో చేయాలన్న అవగాహన ఉండకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. కానీ వాళ్ళకు ఈ నాబార్డ్లో మనం లాస్ట్ టైం అనుకున్నట్టు చాలా ఎక్స్క్లూజివ్ సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్ట్ నోటిఫికేషన్లో ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్కసారి వస్తాయి, రావు, కానీ they must be alert for these notifications అన్నదే మనం చెప్పడానికి ఇక్కడ we are trying our best.
Okay.
BSc చేస్తే ఫారెస్ట్రీ, యాక్చువల్లీ మనం ఇంకా స్టేట్ సర్వీసెస్ గురించి మాట్లాడుకోలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా చాలా అబ్జార్ప్షన్ ఉంటుంది ఎస్, ఎందుకంటే ఫారెస్ట్లో ఏ దేనికైనా కూడా డిస్ట్రిక్ట్ హెడ్ అంటే సివిల్ సర్వీసెస్లో రెస్ట్రిక్ట్ అవుతారు, I mean recruit అవుతారు.
స్టేట్‌కి సంబంధించి. ఓకే.
కానీ lower second level, third level అంటే medium management, lower management state service ద్వారానే రిక్రూట్ అవుతారు. అది మనం స్టేట్ గురించి చెప్పుకున్నప్పుడు తప్పనిసరిగా టచ్ చేద్దాము. సో ప్రతి సబ్జెక్ట్లో కూడా ఇప్పుడు జియాలజీ కూడా అలానే అయింది. నాబార్డ్లో కానీ వేరే ఆర్గనైజేషన్, ఈవెన్ యూపీఎస్సీలో కూడా జియాలజిస్ట్కే సెపరేట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు గ్రౌండ్ వాటరు, మన రూరల్ వాటర్ టేబుల్, ఇవన్నీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఇవన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయి కదమ్మా. ఒక లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మిస్ అయిన subjects continuation with SBI, RBI and NABARD. Another thing which I wanted to tell you was మా ఈ మధ్య ఐడిబిఐ అని ఉంది, అంటే Industrial Bank Development of India అని. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా క్లెవర్గా డిగ్రీ అవ్వంగానే ఒక పీజీకి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. అంటే that is called PG diploma in banking and finance. దాంట్లో ఒకటే లెవెల్ ఎగ్జామ్ ఉంటుంది ఎంసీక్యూస్తో, అంటే లెవెల్ 1 లెవెల్ 2 కాకుండా. దీనిలో వచ్చిన వాళ్ళకి ఒక 1 ఇయర్ ఒక డిప్లొమా కోర్స్ లాగా జాయిన్ చేసుకుంటారు. ఆ డిప్లొమా కోర్స్ అనేది మణిపాల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఆధ్వర్యంలో బెంగళూరులో చేస్తారు. సో 1 ఇయర్ అవ్వగానే ఏమవుతుంది, వీళ్ళకి పీజీ డిప్లొమా వస్తుంది. అట్ the same time ఐడిబిఐలో వాళ్ళు స్టాఫ్గా అబ్జార్బ్ అయిపోతారు. గ్రేడ్ ఏ అసిస్టెంట్గా మొదలు పెడతారు. 3 ఇయర్స్ అవ్వగానే గ్రేడ్ ఏకి అప్గ్రేడ్.
గ్రేడ్ బి నుంచి గ్రేడ్ ఏకి.
పాడన్ నై, గ్రేడ్ ఏలో అసిస్టెంట్స్గా, అంటే first beginning PG diploma చేస్తారు కదా, చేయవంగానే వాళ్ళకి వెంటనే అసిస్టెంట్, పోనీ గ్రేడ్ ఏ మర్చిపోండి, అసిస్టెంట్గా తీసుకుంటారు.
Okay, beginning.
3 ఏళ్ళు అవ్వగానే గ్రేడ్ ఏకి వెళ్తారు. ఓకేనా? ఇది 1 ఇయర్ కోర్సు. 1 ఇయర్ కోర్సులో 6 మంత్స్ థియరీ ఉంటుంది. 2 మంత్స్ వాళ్ళకి ఇంటర్న్షిప్లా ఇస్తారు. తర్వాత మిగతా 4 మంత్స్ ఐడిఏ బ్యాంక్లోనే ఆన్ the job training ఇస్తారు. అంటే within 1 year you will be fully equipped for your job అన్నమాట. ఇది చాలా మంచి ఆపర్చునిటీ డిగ్రీ పిల్లలకి. మొన్న మన ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు 560 ఆఫీసర్లకు కాల్ ఫర్ చేశారు వాళ్ళు. ఓకే, అండ్ వీళ్ళకి 1 ఇయర్లో స్టైఫండ్ కూడా ఇవ్వబడుతుంది. బిగినింగ్లో 5,000 పర్ మంత్, తర్వాత కొంచెం I think 10 or 15,000, అది యాజ్ యూజువల్ నోటిఫికేషన్లో ఉంటుంది. What I'm saying is this is an opportunity. We're only talking of all the windows. మనం ఒక్కొక్క కిటికీ తలుపుల్ని తెరిచి పిల్లలకి ఇదిగో ఇది ఒక మార్గం ఉంది అని చూపించడమే మన ఉద్దేశం. కాబట్టి ఐడిబిఐలో ఈ మేనేజ్మెంట్ ట్రైనీస్ అనండి, లేకపోతే PG diploma in banking and finance notification వస్తే దయచేసి మీరందరూ కూడా అవకాశాన్ని Examine చేసుకోండి.
After degree. After degree.
Yes, after degree, fresh. ఎందుకంటే దీని ఏజ్ లిమిట్ కూడా 25 మాదిరి. Because they are taking as a fresh candidate కదా, సో 18 to 25 దీని ఏజ్ లిమిట్. కాకపోతే ఈ కోర్స్కి they are charging a fee, maybe 1 or 2 lakhs, but then problem లేదు, because they are secured into job.
ఆ నోటిఫికేషన్లో చాలా డీటెయిల్గా ఇచ్చారు, how the salary నుంచి they'll be adjusted with this అని. అవి ఇక్కడ చెప్పడం అంత అవసరం లేదేమో అంత డీటెయిల్డ్గా. ఒక నోటిఫికేషన్ వస్తుంది, వన్ ఇయర్ డిప్లొమా ఉంటుంది, వాళ్ళే అబ్జార్బ్ చేసుకుంటారు, స్టైఫండ్ ఇస్తారని తెలుసుకుంటే చాలు.
వన్ ఇయర్ తర్వాత అది కాదు, వన్ ఇయర్ తర్వాత వాళ్ళు అది గ్రాబ్ చేయలేకపోయారు అనుకోండి కోర్స్ చేసిన
లే, వాళ్ళు ఇవాల్యుయేషన్ చేస్తారమ్మా తర్వాత లాస్ట్లో. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఆన్ the job training ఉంటుంది, తర్వాత ఈవెన్ ఇంటర్న్షిప్ ఉంటుంది అని. They will definitely learn. They will definitely learn. I think if they don't learn, okay, let us argue, మీరన్నట్టే ఎవరికో నచ్చకో లేక చెయ్యలేకో బయటపడాలనుకుంటే I think వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తారు కదా, దాన్ని ఏమన్నా వాళ్ళు ఎలా బయటపడతారో నాకు ఆ రూల్స్ తెలియవు. Let me not tell wrong, ఎందుకంటే వాళ్ళు వాళ్ళే డబ్బులు ఇచ్చి చేరుతున్నారు కదా. స్టైఫండ్ గవర్నమెంట్ అది ఐడిబిఐ ఇస్తుంది, కానీ నువ్వు ఆ కోర్సుని you are paying and getting కాబట్టి there must be some exit route. Definitely ఉంటుందమ్మా. సో తర్వాత ఇప్పుడు ఈ బ్యాంకింగ్ సెక్టారు ఈ ఐడిబిఐతో ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అయిపోయినట్టే. ఈ ఫినాన్స్ సెక్టర్లో ఇంకొక చాలా పెద్ద ఓషన్ లాంటి సెక్టర్ ఏంటంటే ఇన్సూరెన్స్ సెక్టర్. చాలామంది ఏంటంటే ఇన్సూరెన్స్ అనగానే ఏజెంట్స్ అనుకుని చాలా అమ్మో ఏజెంట్స్ అని మన చాలా అదొక ఏజెంట్ అంటే అదేదో పెద్ద మనకి ప్రాబ్లం అన్నట్టుగా ఒక ఇమేజ్తో ఆగిపోతుంది.
ఏజెంట్ కన్నా మీద ఇంకొకళ్ళు ఉంటారు, ఏజెంట్ని నడిపేవాళ్ళు.
<laughs> సో ఎల్ఐసిలో అమ్మా నేనేం చెప్పదలుచుకున్నానంటే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అనే పోస్ట్ ఉంటుంది. It's also highly ఏమనాలి, Challenging.
Paid salary.
Yes, salary initially ఒక 60 వరకు వస్తుంది అనుకుంటా వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి కూడా ఏం రియలైజ్ చేయాలంటే పబ్లిక్ అంటే students, insurance is becoming a very big industry. ఇప్పుడు మీరు
Nowadays everything was insurance.
Life insurance కావచ్చు, నాన్ లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, లేకపోతే ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఎనీ స్టేట్ గవర్నమెంట్లో కూడా ఎన్నో ఇన్సూరెన్స్ రిలేటెడ్ స్కీమ్స్ ఉంటున్నాయి. సో అక్కడంతా కూడా ఇన్సూరెన్స్ స్పెషలిస్టులు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు.
అవును.
ఆ స్కీమ్స్ డెవలప్మెంట్ చేయడం కానీ, పిఎం ఆవాస్ యోజన అని కానీ, లేకపోతే పిఎం ఫసల్ యోజన, అలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా రైతు బంధు లాంటివి, రుణమాఫీ ప్రోగ్రాముల్లో ఈ ఇన్సూరెన్స్ ఏజెంట్స్ అనేవాళ్ళు బ్యాంకింగ్ సెక్టార్తో కలిసి ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ని ఇవాల్వ్ చేయడంలో చాలా పెద్ద రోల్ ఉంటుందమ్మా. సో the job satisfaction చాలా ఉంటుంది. So coming back to our recruitments, first LIC తనకు తాను సెపరేట్గా రిక్రూట్ చేసుకుంటుంది. ఏఏఓ అంటారు, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఈ పోస్ట్ కూడా ఆల్మోస్ట్ రెగ్యులర్గా నోటిఫై అవుతాయి. దీనికి కూడా 30 years age, degree qualification essential. వీళ్ళు తర్వాత వీళ్ళకి కూడా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి. సేమ్ ఫేజ్ 1, ఫేజ్ 2 అంటారు మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ లాగా. ఫేజ్ 1 అంటే క్వాలిఫై అవ్వాలి, మళ్ళా సేమ్ ఇంగ్లీష్, మ్యాథ్, రీజన్లో. నేను మాట్లాడేది ఎల్ఐసిలో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గురించి. తర్వాత అదేవిధంగా వీళ్ళు మెయిన్స్లో ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితే మెయిన్స్కి వెళ్తారు. మెయిన్స్లో రీజనింగ్ ఉంటుంది, జీకే ఉంటుంది. తర్వాత కొంచెం ఈ ఇన్సూరెన్స్ సెక్టార్ గురించి బిట్స్ వస్తాయి. అంటే మరీ జనరల్ అవేర్నెస్ అలా కాకుండా, మనం బ్యాంక్స్లో కూడా మీకు గుర్తుంటే జీకే అని కాకుండా కొంచెం ఫినాన్స్ గురించి, బ్యాంకింగ్ గురించి ఎక్కువ ఉంటుందని మాట్లాడుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఒక పేపర్ వచ్చేసి ఇన్సూరెన్స్ గురించి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంసీక్యూసే. ఎక్కడ కూడా డిస్క్రిప్షన్ అనేది కంటెంట్లో లేదు. మెయిన్స్లో ఈ నాలుగు పేపర్లు, అంటే రీజనింగ్, జీకే, తర్వాత ప్రొఫెషనల్ నాలెడ్జ్, తర్వాత ఇన్సూరెన్స్ నాలెడ్జ్ గురించి కాకుండా ఒక చిన్న డిస్క్రిప్టివ్ ఉంటుంది ఇంగ్లీష్లో. అది ఇంగ్లీష్లో ఓన్లీ ఫర్ క్వాలిఫైయింగ్, దాన్ని ఏమి లెక్క పెట్టరు.
ఓకే.
సో ఈ మెయిన్స్లో క్వాలిఫై అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. So as usual, mains plus interview. It's a good salary, postings are pan India.
okay.
LIC అనేది కూడా రీజనల్ ఆఫీసెస్, జోనల్ ఆఫీసెస్లో ఉంటాయి ఇలాంటి పోస్టులు. కంఫర్టబుల్గా లైఫ్ బిగిన్ చేయొచ్చు. అదేవిధంగా ఎల్ఐసి ఎలాగైతే లైఫ్ ఇన్సూరెన్స్, నాన్ లైఫ్లో మనం చాలా పాపులర్ అయినవి నేషనల్ ఇన్సూరెన్స్ ఒకటి, యునైటెడ్ ఇన్సూరెన్స్ ఒకటి, తర్వాత ఓరియంటల్ ఇన్సూరెన్స్ ఒకటి, ఇలా నాలుగు ఉన్నాయి. న్యూ ఇండియా అష్యూరెన్స్ ఒకటి. వీళ్ళు కూడా ఇదే విధంగా ఏఏఓస్కి కండక్ట్ చేస్తారు.
Okay.
So the market is huge, job market is huge. కాకపోతే only thing is we should be alert, our antennae should be alert.
అది ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి, ఎప్పుడు దానికి అప్లై చేయాలి?
ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది? Almost same 30 years experience, I mean age ఉండాలి.
30 years age,
age ఉండాలి, ప్రిలిమ్స్ ఉంటుంది.
30 ఇయర్స్ లోపు ఉండాలి ఏజ్.
ఎస్, అప్పర్ లిమిట్, ఎందుకంటే బిగినింగ్ is degree. Prelims ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. ప్రిలిమ్స్లో కూడా ప్యాటర్న్ ఇవే ఉంటాయి. మెయిన్స్కి వచ్చేటప్పటికి సేమ్ రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, కాస్త కంప్యూటర్ ఉంటుంది. ఒక్కొక్క ఆర్గనైజేషన్, ఇప్పుడు న్యూ ఇండియా ఒకలా ఉండొచ్చు, నేషనల్ ఇన్సూరెన్స్ ఒకలా ఉండొచ్చు. ఇవన్నీ నోటిఫికేషన్ స్పెసిఫిక్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మాదిరి, వన్ మినిట్, ఈ నేషనల్ ఇన్సూరెన్స్ వీటిలలో not only general వాళ్ళకే కాకుండా మీరు మనకు తెలుసు కదా, డాక్టర్స్కి రిక్రూట్మెంట్ ఉంటుంది. అండ్ ఇన్సూరెన్స్లో లీగల్ ఇష్యూస్ చాలా ఉంటాయి.
అవును, లాయర్స్కి కూడా ఉంటాం.
సో మళ్ళీ లాయర్స్కి, లీగల్ గ్రాడ్యుయేట్స్కి, డాక్టర్స్కి కూడా ఓపెనింగ్స్ ఉంటాయమ్మా.
రిక్రూట్మెంట్.
డెఫినెట్గా నోటిఫికేషన్ చూడండి, అలర్ట్గా ఉండండి పిల్లలు, ఆస్పిరెంట్స్. మీరు తీసుకుంటారా తీసుకోరా వేరే విషయం, కానీ మనం ఎప్పుడు కూడా ఎగ్జామ్ అనగానే ఒక టీచర్ రిక్రూట్మెంట్ రాలేదనో, టీఎస్పిఎస్సిలో ఒక గ్రూప్ 1, గ్రూప్ 2 రాలేదనో, ఇంకా మాకు ఉద్యోగాలు లేవనో అనుకోకుండా ఇన్ని ఉన్నాయి చూడండి అని చెప్పడమే మన యొక్క మెయిన్ ఉద్దేశం.
ఒకసారి అంటే ఇప్పుడు ఫైనాన్స్ రంగంలోనే మనకి ఇన్ని ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే గ్రాబ్ చేయడం అనేది ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు సౌత్ ఇండియా నుంచి చాలా తక్కువ మంది ఉంటారు.
అవేర్నెస్ చాలా తక్కువ ఉందమ్మా.
అండ్ ఒకసారి పోస్టింగ్కి మనం ఇక్కడే రావాలి అనుకునే, అంటే మనం ఇక్కడే సెటిల్మెంట్ కావాలి అనుకునేటప్పుడు All India మనకి ఒక సర్టెన్ ఆఫ్ దీంట్లో చాయిసెస్ కూడా ఉంటాయి.
Exactly. Yes,
అలాంటప్పుడు మీకు హోమ్ టౌన్ కూడా మీరు పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి.
correct,
ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్ లాంటివి ఉంటాయి.
correct.
అక్కడి నుంచి మీరు ఇక్కడ సౌత్ ఇండియా నుంచి రాయగలిగితే నువ్వు అక్కడ చాయిస్ కింద నువ్వు నీకు ఇక్కడే రావచ్చు.
ఎస్.
ఎవరో నార్త్ ఇండియన్ వచ్చి ఇక్కడ గ్రాబ్ చేసే బదులు సౌత్ ఇండియన్గా నువ్వు ఇక్కడ గ్రాబ్ చేయొచ్చు.
బదులు. యాహ్! రైట్. మీరు యాక్చువల్లీ చాలా రిలవెంట్ పాయింట్ చెప్పారు.
చాలా అవకాశాలు ఎక్కువ.
ఎందుకంటే as usual relevant point add చేశారు. నేను చాలా సార్లు ఎప్పుడైనా ఇలాగ రూరల్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి లేకపోతే అన్‌ఎంప్లాయిడ్ పిల్లలు ఎదురైనప్పుడు కాన్వర్జేషన్‌లో పెడితే, మీరు ఎందుకు ఇలాగా ఏ వేరే జాబ్స్ ట్రై చేయరు అంటే వాళ్ళు చెప్పేది మెయిన్ రీజన్ ఇక్కడే. కొంచెం దగ్గరలో ఉంటే బావుంటుంది కదా మేడం. ఈ ఉద్యోగాలు ఎక్కడొస్తాయో ఏమో. అంటే లైఫ్‌లో అమ్మా అట్‌లీస్ట్ 30, 35 కొంత రిస్క్ తీసుకోకపోతే లైఫ్‌లో ఎదుగుదల కాదు, అసలు సెటిల్మెంటే ఉండదు. మీరు 100% చెప్పినట్టు పాన్ ఇండియాతో లైఫ్ బిగిన్ అయినా కూడా వీళ్ళు ఈవెంచువల్లీ వచ్చేయచ్చు హోమ్ స్టేట్స్‌కి. ఇవన్నీ కూడా ఏ పోస్టులు కూడా అచ్చా ఈ ఏ పోస్టులు కూడా పర్మనెంట్ ఒక లొకేషన్‌లో ఉండవు. ట్రాన్స్ఫర్స్ అవుతూనే ఉంటాయి. అండ్ డెఫినెట్లీ ఇప్పుడు నువ్వు ఉన్న స్థితి నుంచి ఒక సేఫ్ అండ్ స్టేబుల్ జాబ్‌కి, ఒక డీసెంట్ లైవ్లీహుడ్‌కి వెళ్తున్నామంటే why you can't little bit move? You should be able to take the chance. నువ్వు ఇప్పుడు ఇంజనీరింగ్ చదివి కొంతమంది అబ్రాడ్ వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటారు.
ఇక్కడ పేరెంట్స్ కూడా ఆపుతూ ఉంటారమ్మా, పిల్లలు మా దగ్గర ఉండాలి అని.
<laughs> హ్మ్.
అమ్మాయికి పెళ్లి చేసి పంపిస్తున్నారుగా, చదువులకని చెప్పి పంపిస్తున్నారుగా, చదువులకని చెప్పి అబ్బాయిని వేరే ఊరు పంపిస్తున్నారుగా, సెటిల్మెంట్కి ఎందుకు పంపించరు?
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. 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 అవును. అవును. అది ఇంకో సెపరేట్ చాప్టర్ మనది.
<laughs> I just question them అంతే ఇంకంత.
కాకపోతే ఇంకోటి కూడా మీరన్నట్టు no, yeah! They have to think. ఇంకొకటి కూడా అమ్మ, నేను నీ పాయింట్‌కి యాడ్ చేస్తా. ఒక్కసారి గడప దాటితే ఆ! అది 100 కిలోమీటర్లు అయితేనేంటి, 600 కిలోమీటర్లు అయితేనేంటి, ఇప్పుడున్న వ్యవస్థ అంటే ఇప్పుడున్న అరేంజ్‌మెంట్స్‌లో ఇదివరకంటే అమ్మో! ఎలా వస్తాడో, ఎప్పుడొస్తాడో, ఎక్కడ ఇప్పుడు ఎలా ఉంది ట్రాన్స్‌పోర్టేషన్? ఎన్ని buses, private, airways, that's what rails, Vande భారత్‌లు.
flights మనకి domestic flying పెరిగిన దగ్గర నుంచి Easy to travel అనిపిస్తోంది.
Yeah! Yes. Extremely so much improvement ఉంది కదా! సో, ఆ చేంజ్ ఫస్ట్ పిల్లల్లో వచ్చి, వాళ్ళ అవకాశాలు ఉన్నాయని గుర్తించి, కొంత ప్రిపేర్ అయితే, ఇప్పుడు నిజంగా చూడమ్మా, నాకు ఒక 60,000 జాబ్ వచ్చింది. నేను ఒక 200 కిలోమీటర్లు వెళ్ళాలి అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడా తలుపులేసి వెళ్ళనీయమని అంటారని నేనైతే అనుకోను. కాస్త ఒక థాట్ ప్రాసెస్ మొదలైతుంది.
లిటిల్ ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అయింది.
ఆప్షన్స్ ఆ! ఆ! స్టార్ట్ అయింది. అండ్ ఒక జాబ్ చేతిలో ఉందంటే మాదిరి, నాకు ఒక 60,000 జీతం ఉంది. నేను కొంత దూరం వెళ్ళానంటే తప్పనిసరిగా ఎవరైనా సరే, అవునా! ఇది ఎలా చేద్దామని ఆలోచిస్తారే తప్ప, వద్దొద్దు నేను పంపాననే రోజులు కావేమోనని నా ఫీలింగ్.
ఇంకొకటి ఏంటంటే మనకి ప్రైవేట్ సెక్టార్కి గవర్నమెంట్ సెక్టార్కి ఒక ఇది ఏంటి అంటే, ప్రైవేట్ సెక్టార్లో శాలరీ పెరుగుతుంది కదా అని అనుకుంటారు.
అవును.
ఇక్కడ కూడా గవర్నమెంట్ సెక్టార్లో తక్కువ పెరిగినా ఖచ్చితంగా పెరుగుతుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది. జాబ్ సేఫ్టీ ఉంటుంది.
ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో పెరుగుతుందా లేదా అనేది కూడా మనకి తెలీదు.
కరెక్ట్. తెలీదు.
బట్ గవర్నమెంట్ సెక్టార్లో పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది, టైంకి పెరుగుతుంది.
పెరుగుతుంది. పెరుగుతుంది అండ్ స్టేబుల్‌గా ఉంటుంది. దానిలో రిస్క్ ఉండదు. అంటే ప్రైవేట్ సెక్టార్‌లో పర్ఫార్మెన్స్ ఓరియెంటెడ్ ఉంటుంది గ్రోత్.
ఎస్.
పబ్లిక్ సెక్టార్లో అంటే మనం మాట్లాడుకునే ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అంతా ఏంటంటే టైం బౌండ్ ఉంటుంది గ్రోత్. ఎక్స్ట్రాడినరీ చేస్తే ఎక్స్ట్రాడినరీ ప్రమోషన్స్ ఏమైనా ఇంక్రిమెంట్స్ ఇస్తారేమో కానీ నీ గ్రోత్ ఎక్కడికి పోదు. So you will definitely grow. రేపు వెళ్తే ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనే భయం ఉండదు, ఎక్కువ స్ట్రెస్ ఉండదు. సో ఈ పాజిటివ్ లైఫ్లో ఎప్పుడు కూడా పాజిటివ్ నెగిటివ్ అనేది ప్రతి దానిలో ఉంటాయి. మనం అన్నీ చూసుకొని నెగిటివ్స్ ఉన్నాయి కానీ దానిలో ఏం పాజిటివ్స్ ఉన్నాయా, మనకు అది ఎలా లాభపడతాయా అని అబ్జర్వ్ చేసుకుంటే we can grow, అంతే కదా.
Okay. Okay.
So ఈ సెక్టర్స్లో కూడా మనం అనుకున్నట్టు క్లరికల్ కూడా ఉన్నాయి. నేను ప్యాటర్న్ సేమ్ కాబట్టి చెప్పట్లేదు. ఎల్ఐసిలో కూడా అసిస్టెంట్స్ రిక్రూట్ చేస్తారు, ఏఓస్ రిక్రూట్ చేస్తారు. నాన్ లైఫ్ అయినా మనం మాట్లాడుకున్నాం కదా ఇన్సూరెన్స్ సెక్టర్స్, అవి కూడా అసిస్టెంట్స్ని ఆఫీసర్స్ని రిక్రూట్ చేస్తాయి, స్పెషలిస్ట్ ఆఫీసర్స్ని కూడా రిక్రూట్ చేస్తాయి. అండ్ ఇప్పుడు ఇవే కాకుండా మన ఇన్సూరెన్స్ సెక్టర్ని ఈ ఒక డికేడ్ నుంచి అప్రాక్సిమేట్గా ఐఆర్డిఏ అంటే Insurance Regulatory Development Authority of India అని ఇంకొక బాడీ వచ్చింది. దాంట్లో కూడా సేమ్ రిక్రూట్మెంట్స్ అవుతాయి, కాకపోతే తక్కువ నెంబర్ ఉంటాయి, ఎవ్రీ ఇయర్ కాకపోవచ్చు.
Okay.
ఈ యొక్క లైన్ ఆఫ్ ఓపెనింగ్ అనేది పెట్టుకోవాలన్నదే మన బాటమ్ లైన్, అంతే. సో ఫైనాన్స్లో మేజర్గా నేను చెప్పాలనుకున్నవి ఇవేనమ్మా.
ఓకే. మనకి NABARD first starting, NABARD, RBI, SBI, IBPS, తర్వాత సెబీ, గ్రామీణ బ్యాంకులు, తర్వాత మనకి ఫైనాన్స్ సెక్టర్స్లో one of the part LICs, LIC దాంట్లోంచి కూడా ఇన్సూరెన్స్ సర్వీస్, ఇంకా మిగిలిన non life insurance, non life insurance services.
సెబీ. Excellent, excellent, yeah, yes, non life. ఇది life, non life. Non life 6 ఉన్నాయి మాదిరి మనం ఒక 3-4 పేర్లు చెప్పుకున్నాము. సో అవి యాన్యువల్గా ఎవరికి వాళ్ళు వేస్తుంటారన్నమాట.
Okay.
So డెఫినెట్గా ఎవ్రీ ఇయర్ కాకపోయినా బై ఇయర్లీ అయినా వస్తాయి. ఒక 20 ఇయర్ నుంచి 30, 26 వరకు నువ్వు బ్యాండ్ విడ్త్ నువ్వు రిక్రూట్మెంట్స్ పెట్టుకున్నప్పుడు నీకు ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువైనట్టన్నా ఒక ధైర్యం ఉండాలి.
Okay.
ఉన్నాయి అవకాశాలు.
అంటే మ్యాక్సిమం ఒక్కదానికి అంటే ఇప్పుడు మీరు నా ఇది ఆర్బీఐకి నేను పెట్టుకున్నాను అనుకోండి, నా ఎయిమ్ నాబార్డ్కి కానీ ఆర్బీఐకి కానీ పెట్టుకొని మిగతావన్నీ కూడా ఈజీగా గ్రాప్ చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది.
Yes, that is a take home point. ఏంటంటే aim for high, you'll definitely land somewhere.
Yes.
And think of many. ఒక్కటే కావాలి, ఇదే కావాలి, ఇంటి పక్కనే కావాలి.
Think big, think aim to big.
Think big, yes, aim big, aim big, attempt big, think big and keep options open. ఇదే కావాలని కాదు, ఎందుకంటే life is all about taking risk.
Yes.
Okay, yeah, thank you Madhuri.
Okay. Okay అమ్మా, thank you, thank you very much.